పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో పారిశుద్ధ్య కార్మికులసమ్మె కొనసాగుతున్నతరుణంలోవారి స్థానంలో ప్రైవేటు కూలీలను పెట్టడంతో కార్మికులు అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలనే మేం కోరుతున్నామే గాని గొంతెమ్మ కోరికలు అడగడం లేదని కార్మికులు ధ్వజమెత్తారు. సమ్మె జరుగుతుండగా తమ స్థానాలలో వేరొకరి చేత పనులు చేయిస్తే ఊరుకోమని, వివిధ రకాల వ్యర్థాలను అన్నం తినే చేత్తో శుభ్రం చేసే తమకు కనీస వేతనాలు పెంచలేని ప్రభుత్వం పట్ల అసహనం వ్యక్తం చేశారు కార్మికులు. ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు సమ్మె కొనసాగిస్తామని, లేని పక్షంలో సామాన్యులకు కూడా తమ సమస్యలు తెలిసే విధంగా ప్రతి వాడలో ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మున్సిపల్ వర్కర్లు సమ్మె చేస్తుంటే ఆపుతున్నాం.
20 మందితో ఎట సరిపోద్ది? ఎట చేస్తారు ఇప్పుడు? ఎట సహకరిస్తాం మేము? గవర్నమెంట్ చెప్పండి, వాళ్ళకి డిమాండ్ పరిష్కారం చేయండి అని చెప్పండి గవర్నమెంట్కి. ఆరోగ్యమైన ఆయన తెలియదు ఆ పైన ఆయనకి? ఆరోగ్యమైన ఆయనకి తెలియదు ఆ పైన ఆయనకి? ఇవాళకి 6 రోజులు ఏం చేస్తున్నారు? ఒక రోజు 2 రోజులు కాదుగా, 6 రోజుల నుంచి ఎందుకు చేస్తలేదు మరి? 6 రోజుల నుంచి ఎందుకు చేస్తలేదు? పనికి ఎట్ట వస్తామండి? ఎవరు ఎట చేయనిస్తాం? కరోనా టైంలో కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా చేశారుగా కరోనా టైంలో. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉండేదా అలా?
మరి వీళ్ళ పని కూడా చేయించాలి కదమ్మా.
ఇవాళ పరిష్కారం చేయమని.